మన మధ్యన వారు లేకపోయినా వారి ఆట పాట, వారి ఉద్యమ ప్రస్థానం మనం మర్చిపోలేం. గద్దరన్నను నిరంతరం తన పాటల ప్రవాహాన్ని, పాటల యొక్క సునామీని అది కోట్లాది మంది ప్రజల గుండెల్లో కొలువై ఉన్నటువంటి గద్దరన్న నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు, ఈ పంచభూతాల్లో దాగి ఉన్నాడు, ఈ సృష్టిలో గద్దరన్న ఇమిడి ఉన్నాడు. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మ గొంతులో ఉన్నాడు. వరి సేళ్ళు అడిగిన రైతన్న చెమట చుక్కల్లో ఉన్నాడు. కార్మికుల కర్షకుల కష్ట సుఖాల్లో ఉన్నాడు. జర్నలిస్టుల పోరు బాటలో ఉన్నాడు. కవి గాయకుల గుండె గొంతుల్లో ఉన్నాడు. గద్దరన్న ఈ రవీంద్ర భారతి వేదిక మీద ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు, పాడుతూనే ఉంటాడు. ఆయన పాటకు మరణం లేదు, ఆయనకు చావు లేదు. అదే ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. అట్లాంటి గద్దరన్నకు గట్టిగా చప్పట్లతో మనందరం కూడా వినమ్రంగా ఒకసారి జోహార్లు అర్పిద్దాం. Gaddar ఫౌండేషన్ అండ్ తెలంగాణ ప్రభుత్వ సాంస్కృతిక శాఖ, Gaddar ఫౌండేషన్, సూర్యమన్న అండ్ మిత్ర బృందు బృంద మిత్రులందరూ కూడా నేను హృదయపూర్వకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, అనేక మంది కవులు, రచయితలు, బుద్ధిజీవులు, మేధావులు గద్దరన్నతో కలిసి పనిచేసిన అనేక మంది ఈ కార్యక్రమానికి వచ్చారు. వారందరూ కూడా వందనాలు తెలియజేస్తూ గద్దరన్నను యాది చేసుకుందాం, ఆయన వారసత్వాన్ని కొనసాగిద్దాం. గద్దరన్న పాటల ప్రపంచాన్ని, సమాజాన్ని మేలుకొల్పే విధంగా ముందుకు నడుద్దాం. అదే ఆయనకి ఇచ్చేటువంటి నిజమైన నివాళి. గద్దరన్నంటే యుద్ధం, గద్దరన్నంటే పేదోడి గుండె చప్పుడు. అట్లాంటి గుండె చప్పుడు వినిపిద్దాం.
ఓలే ఓలే ఓలో ఓలియ ఓలా ఓలే ఓలో ఓలా ఓలే ఓలే ఓలో ఓలియ ఓలా ఓలే ఓలో ఓలా ఓలే ఓలో ఓలా. ఆహా! పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే,
తొలి పొద్దును ముద్దాడే,
పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే,
తొలి పొద్దును ముద్దాడే,
అరవిలో నేలమ్మ ఆకులు ముద్దాడే,
చిగురాకుల ముద్దాడే,
అడవిలో వెన్నెలమ్మ ఆకులు ముద్దాడే,
చిగురాకుల ముద్దాడే.
ఆహా! ఓలే ఓలో, ఓలియ
హోలియ హోలా హోలియ హోలా,
ఓలే ఓలో, ఓలా.
ఓ ఓలే ఓలో హోలియ హోలా.
పొత్తిల్లో గుడ్డును తల్లి ముద్దాడే,
ముద్దాడే,
అలా సేపులను పాపలు ముద్దాడే,
పాపలు ముద్దాడే,
పిల్ల ఏరు పారుతున్న తల్లిని ముద్దాడే,
కూతురును ముద్దాడే,
సంద్రమమ్మ పొంగి పొంగి నింగిని ముద్దాడే,
నింగిలోని బంగారం ముద్దాడే.
ఓ ఓలే ఓలో, ఓలే
హోలియ హోలా హోలియ హోలా,
ఓలే ఓలో, ఓలా,
ఓ ఓలే ఓలో హోలియ హోలా.
యుద్ధములో వీరుణ్ణి తుపాకీ ముద్దాడే,
ముద్దాడే,
యుద్ధములో వీరుణ్ణి తుపాకీ ముద్దాడే,
ముద్దాడే,
ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే,
భూమి ముద్దాడే,
ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే,
రణభూమి ముద్దాడే,
రణభూమి ముద్దాడే,
రణభూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే.
ఓలే ఓలో,
హోలియ హోలా హోలియ హోలా,
ఓలే ఓలో, ఓలా.
ఓ ఓలే ఓలో హోలియ హోలా.
అట్లా ఈ సమాజంలో ఉన్న అనేక అసమానతల పైన తన కళాన్ని గళాన్ని వినిపించినటువంటి గద్దరన్న ఏ ఒక్క సమస్య ఉన్నా ముక్కుసూటిగా తను చెప్పేటువంటి వాడు, గుండె లోతులోకి దిగే విధంగా యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే ఓరం ఓరం మీ కారు బైకు మిల్లు మిషను మోటార్ cycle యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే, యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే, ఆహా! ఎట్లా నడుస్తుంది యంత్రం? యంత్రం ఎట్లా నడుస్తూ ఉందంటే ఓరమ్మో రైలు రైలు Car bus mill machine motor cycle యంత్రమెట్లా నడుస్తున్నదంటే
యంత్రమెట్లా నడుస్తున్నదంటే.
ముక్కుసూటిగా చెప్పేటువంటి గద్దరన్న ఏ పాటలైనా. దుక్కులు దున్నే రైతు చేతులకు బేడీలెందుకు రోరన్న, మొక్కలు నాటే అక్కలనెందుకు జైలో పెట్టిండోరన్న, అర్ధమరాత్రి పల్లెల మీద యుద్ధమెందుకు రోరన్న,
యుద్ధమెందుకు రోరన్న, యుద్ధమెందుకు
అర్ధమరాత్రి పల్లెల మీద బల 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 అర్ధమరాత్రి పల్లెల మీద యుద్ధమెందుకు రోరన్న,
యుద్ధమెందుకు రోరన్న, యుద్ధమెందుకు రోరన్న,
దుక్కులు దున్నే రైతు చేతులకు బేడీలెందుకు రోరన్న,
బేడీలెందుకు రోరన్న, బేడీలెందుకు రోరన్న,
పేద బావిలో ఇంద్రని విషం ఎవడు కలిపిండోరన్న,
ఎవడు కలిపిండోరన్న, ఎవడు కలిపిండోరన్న,
పడుకున్నోళ్ళను పడుకున్నట్టే కాల్చి చంపిందెవరోరన్న,
కాల్చి చంపినారన్న, కాల్చి చంపినారన్న,
కాల్చి చంపి మరి ఎదురు కాల్పులని ఎవడు బొంకిండోరన్న,
ఎవడు నొక్కిండోరన్న, ఎవడు నొక్కిండోరన్న,
ధర్మ యుద్ధములో బల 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 ధర్మ యుద్ధములో మీరే వైపు మీరే చెప్పండోరన్న,
మీరే చెప్పండోరన్న, మీరే చెప్పండోరన్న,
అన్నలారా ఓ తమ్ముళ్ళారా ఆలకించరండోరన్న,
ఆలకించరండోరన్న, ఆలకించరండోరన్న,
దుక్కులు దున్నే రైతు చేతులకు బేడీలెందుకు రోరన్న,
బేడీలెందుకు రోరన్న, బేడీలెందుకు రోరన్న,
ఆ మొక్కలు నాటే అక్కలనెందుకు జైల్లో పెట్టిండ్రో,
జైల్లో పెట్టిండోరన్న, జైల్లో పెట్టిండోరన్న, లో పెట్టిండోరన్న, జైల్లో పెట్టిండోరన్న.
అట్లా తెలంగాణ యొక్క కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాన్ని దాదాపు తొంభై రెండు తొంభై నాలుగులోనే ఆ చరిత్రను చెప్పాడు, ఆ ఉద్యమ గానాన్ని చెప్పాడు. కొమరం భీమును కొలిసి మొక్కేటి కేసాపూరు జాతర చూడు,
కేసాపూరు జాతర చూడు, కేసాపూరు జాతర చూడు,
అలిగిన సీతకు మొండి రామునికి బంధం గలిపే భద్రాచలము, కొమరం భీమును కొలిసి మొక్కేటి కేసాపూరు జాతర చూడు,
కేసాపూరు జాతర చూడు, కేసాపూరు జాతర
అలిగిన సీతకు మొండి రామునికి బంధం గలిపే భద్రాచలము.
బంధం గలిపే భద్రాచలము, బంధం గలిపే భద్రాచలము.
శివ శివ అంటూ ఒక్క పద్దుడిసే వేములాడ రాజన్న రూపం చూడు.
యములాడ రాజన్న రూపము చూడు, యములాడ రాజన్న రూపము చూడు.
పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు.
ఏడు పాయల జాతర చూడు, ఏడు పాయల జాతర చూడు.
ఒడ్డురాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర చూడు.
సమ్మక్క సారక్క జాతర చూడు, సమ్మక్క సారక్క జాతర చూడు.
కాశమ్మ పోషమ్మ కాలమ్మ తల్లి గండి మైసమ్మ కనుగుట్ల చూడు.
గండి మైసమ్మ కనుగుట్ల చూడు, గండి మైసమ్మ కనుగుట్ల చూడు.
కొమురవెల్లి మల్లన్నను చూడు,
ఓ
చరిత్రలో దాగుండు. కోటి దేవుళ్ళకు దీపం పెట్టిన తెలంగాణ తల్లిని చూడు.
చల్ అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా.
అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా,
అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా.
అమ్మా నీకు వందనాలమ్మ,
ఓ
అమ్మా నీ ప్రేమ నీదమ్మ. ఎట్టల్లా మట్టి సిప్పవు, ఎట్టల్లా మట్టి సిప్పవు, గాడిదోళ్ళ కాండ్రగొడ్డలివి.
అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా.
ఆకలి కేకల గానమా,
ఆకలి కేకల గానమా, ఆకలి కేకల గానమా.
అట్లా లక్షలాది మంది పాల్గొనే స్టేజ్ మీదకి వస్తే ఆయన వస్తున్నట్టునే కోట్లాది మంది, ఆయన వస్తున్నట్టునే ఇసుక రాళ్ళకు వస్తే రాలని జనం. ఆయన ఒక్కసారి వేదికెక్కి గర్జన చేస్తే సభ మొత్తం అలర్ట్ అయిపోతారు. డో రో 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 రో. నో రో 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 రో. తోరే నన్నారో నారే నన్నారం.
నారే నన్నారో నారే నన్నారో.
నరి నరి నారో నారే నన్నారం.
నారే నన్నారో నారే నన్నారో.
నారారం నారారం నారే నారారం.
నారే నన్నారో నారే నన్నారో.
కొడవలి పట్టండి, కోతలు కొయ్యండి,
కొడవలి పట్టండి, కోతలు కొయ్యండి,
దుక్కులు దున్నండి, మొక్కలు నాటండి,
దుక్కులు దున్నండి, మొక్కలు నాటండి,
కొడవలి పట్టండి,
కోతలు కొయ్యండి, కొడవలి పట్టండి, కోతలు కొయ్యండి,
కుప్పలు పోసి కోట్లు కట్టి కుప్పలు పట్టండి.
నరి నరి నారే
ఏ ఒక్క అమరవీరుని కుటుంబాన్ని చూడలేనప్పుడు బూటక పెనుకౌంటర్లో అనేక మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోతే ఆ వీరుల కాడికి పోయి చెప్పాడు, వీరులారా సూరులారా, రాడికల్లా బిడ్డలారా, రాడికల్లా బిడ్డలారా, రైతు కూలీ అన్నలారా, మీరు కాకమ్మాలై వస్తారా
మా బిడ్డలు,
ఏ దిక్కు లేనొల్లాకు
మా బిడ్డలు,
చూపే సుక్కలైందో
మా బిడ్డలు,
వందనాలు వందనాలమ్మో
మా బిడ్డలు,
ఒక్కరొక్కరు ఒక్కరొక్కరు ఒరిగిపోయి
సుక్కలల్లో కలిసినారా, సుక్కలల్లో ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారా,
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులై వెలిగినారా,
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులై వెలిగినారా,
మీరు ఏ దిక్కు లేనొల్లాకు
మా బిడ్డలు,
చూపే సుక్కలైందో
మా కూడలు,
వందనాలు వందనాలమ్మో,
మా బిడ్డలు,
వందనాలు వందనాలమ్మో,
మా కూనలు,
కావు కావున కాకులరిసే తలుపు గల్లం సప్పుడాయే,
కావు కావున కాకులరిసే తలుపు గల్లం పలకరాయే,
ఎవ్వరో వంటింట్లకొచ్చి పిలిచినట్టు అలికిడాయే,
ఎవ్వరో ఇంటింటికొచ్చి పిలిచినట్టు అలికిడాయే.
మీరు కాకమ్మాలై వస్తారా,
మా బిడ్డలు,
తీపి చూసిపోతారా,
మా
వందనాలు వందనాలయ్యో,
మా బిడ్డలు
వందనాలు వందనాలయ్యో.
మా బిడ్డలు.
అది చుండూరు కావచ్చు, అది కారం చెడు కావచ్చు, అది ఏ సమస్య అయినా కావచ్చు. కత్తి లాంటి మరి కుర్రవాళ్ళు రా, చదువు నేర్చినరు సాము నేర్చినరు,
చదువు నేర్చినారు, సాగు నేర్చినారు, చదువు నేర్చినారు, సాగు నేర్చినారు.
తెల్ల బట్టలు తెల్లగు తుక్కొని మల్లె పువ్వుల పల్లెలుంటారు.
మల్లె పువ్వుల తెల్లగుంటారు, మల్లె పువ్వుల తెల్లగుంటారు.
ఆస్తిపాస్తులు లేకున్నా మాకు ఆత్మగౌరవం ఉందంటారు.
ఆత్మగౌరవం ఉందంటారు, ఆత్మగౌరవం ఉందంటారు.
కుర్చీల కూసొని చాయి తాగితే ఉన్న దొరలకే కడుపులమంట.
ఉన్న ధరలకే కడుపుల మంట, ఉన్న ధరలకే కడుపుల మంట.
ఎవడబ్బ సొమ్ము మేం తింటలేమురా, మా సొత్తే మా ఇష్టమండరు.
దళిత పులులమ్మ కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె.
పల్లె పేరు మాదిగ పల్లె, పల్లె పేరు మాదిగ పల్లె.
మాలా సాయబు కోయవడ్డరకు మాదిగ పల్లె తల్లి లాంటిది.
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
కోరిన శత్రువులైనా ప్రేమతో చూసే పేదల పల్లె.
ప్రేమద చూసే పేదల పల్లె, ప్రేమద చూసే పేదల పల్లె.
అరెరెరెరెరె! పరిసలందుకొని పందెమాడితే ఊరి దొరలకే ఉత్సవం.
దళిత పులులమ్మ కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
అందుకే త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా,
చల్
ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్న, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా బక్క పలసానొల్ల దండువు నీవు.
చల్
త్యాగాల పాటవన్నో
మాయన్న గద్దరన్న, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న,
త్యాగాల పాటవన్నో
మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న.
లేనోడి బాధలు పేదోడి గాథలను అప్పటికప్పుడు అల్లుకొని పాడావు.
అప్పటికప్పుడు అల్లుకొని పాడేవు, అప్పటికప్పుడు అల్లుకొని పాడేవు.
నువ్వు గర్జిస్తే దోపిడి గుండెల తిరిగినాయి, నువ్వు నిలదీస్తే గడిల కోటలే గూలినాయి. త్యాగాల
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న.
ప్రజల పాటై బతుకుంటావే మాయన్న గద్దరన్న, ప్రజల పాటై కలుస్తావే మాయన్న గద్దరన్న, మాయన్న గద్దరన్న.
జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న.
జోహార్ జోహార్.
సుక్కరాం నర్సయ్యని వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సుక్కరాం నర్సయ్య,
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగమ్మ కోల్ గమ్మ గంగమ్మ.
సీతారాం నర్సయ్య కూడా, సీతారాం నర్సయ్య కూడా వేదిక మీకు రావాల్సిందిగా.